హాయ్ ట్రేడర్స్, నేను మీ ట్రెజర్ హంటర్. ఈరోజు మార్కెట్ ఎలా జరిగింది ఏంటి అన్నది కొద్ది వివరంగా మాట్లాడుకుందాం. ప్రతిరోజు జరిగే మార్కెట్ మీద డైలీ మనం ఏం జరిగింది, మన టూల్ ఎలా పనిచేసింది ఏంటన్నది మాట్లాడుకుంటున్నాం. ఆ టూల్ వాడుతున్న వాళ్ళకి వివరంగా తెలుస్తుంది ఏంటి, ఎలా వాళ్ళు ఏం జరిగింది, ట్రేడ్స్ ఎలా వచ్చింది. ప్రతిరోజు మార్కెట్ ఎలా ఉన్నా సరే మనం చక్కగా ట్రేడ్లు చేసుకునేలాగా ఉంటుంది. అయితే మీ అందరికీ ఒక ఇంపార్టెంట్ విషయం అయినా చెప్పాలనుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా వీడియో చూస్తే చివరి వరకు చూడండి. ఇందులో మీకు ఏదో ఒకటి ఉపయోగపడే విషయం అనేది మీకు ఉండొచ్చు, కంపల్సరీ ఉంటుంది కూడా. ట్రేడింగ్ చేసేవాళ్ళు అయితే కంపల్సరీ మీకు ఉపయోగపడుతుంది. మనం చేసేది ఆప్షన్ బయింగ్. ఆప్షన్ బయింగ్ అనేది అందరూ చెప్తారు చాలా డేంజర్ గేమ్ అని. అది కరెక్టే. ఆప్షన్ బయింగ్ అనేది చాలా మోస్ట్ డేంజరస్ గేమ్. అయితే ఈ మోస్ట్ డేంజరస్ గేమ్లో మనం విజయం సాధించి ప్రాఫిట్లో ఉండడానికి ఉపయోగపడేదే ఈ టూల్. దీంట్లో దీన్ని మీరు ఎంతలా ప్రాక్టీస్ చేస్తే మీరు అంత షైన్ అయిపోతారు. ఏమండి, ఇందులో మీరు చాలా షార్ప్గా ఉండాలి. ఎవరైతే నా టూల్ వాడుతున్నారో, ఎవరైతే ఈ టూల్ ఇప్పుడు చూస్తున్నారో ఆల్రెడీ వాళ్ళ సిస్టమ్ మీద, వాళ్ళు చాలా షార్ప్గా ఉండాలి. ఎంట్రీ అండ్ ఎగ్జిట్ మీ నిర్ణయాలు చాలా ఫాస్ట్గా తీసుకోగలిగి ఉండాలి. ఏమండి, దానికి మీకు ఇది అలాగే అంతే స్పీడ్గా ఇది మీకు ఉపయోగపడుతుంది. దీని స్పీడ్కి మీరు అందుకోవాలి. అది మీరు డైలీ ప్రాక్టీస్ చేయాలి. మార్కెట్ కుదిరితే మీరు మార్కెట్ ఒకవేళ మీరు ఏదైనా డ్యూటీల్లో ఉండి లేకపోతే ఏదైనా ఉద్యోగాల్లో ఉంటే ఓకే. ఒకవేళ ఏదైనా మీకు ఖాళీ దొరికింది, వాళ్ళ లీవు సెలవు ఉంది, ఆ రోజు మార్కెట్ ఉంటే మటుకి మీరు మ్యాక్సిమం మార్కెట్ ఓపెన్ అయిన కాడి నుంచి మార్కెట్ ఎండింగ్ వరకు సిస్టమ్ ముందు కూర్చోవడానికి కొద్దిగా ప్రిఫరెన్స్ ఇస్తే మీరు చాలా షైన్ అవుతారు మీకు కుదిరినప్పుడే. ఏమండి, లైవ్ మార్కెట్లో లేదనుకుంటే మార్కెట్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం జరిగింది అన్నది చూసుకోండి. ఏమంటే చూస్తే మీకు డైలీ మీకు క్లియర్గా అబ్జర్వ్ అవుతుంది. మనం చాలా సింపుల్గా చెప్తాము, దాన్ని మీరు ఎంత ఫాస్ట్గా ట్రేడ్ ఎగ్జిక్యూట్ చేయడం, అదే అంతే ఫాస్ట్గా ఎగ్జిట్ అవ్వడం చేస్తే 100% మీరు ఆప్షన్ బయింగ్లో మనం మంచి సక్సెస్ రేట్ అనేది మనకు వస్తుంది. ఇది మీకు దానికి సంబంధించిన అద్భుతమైన సెటప్ అనమాట. ఓన్లీ ఆప్షన్ బయ్యర్స్ కోసమే. ఎవరైతే ఇంతవరకు ఆప్షన్ బయ్యర్స్ సంపాదించలేరు, మీరు డబ్బులు పోగొట్టుకోవడమే అని చెప్పారో వాళ్ళందరికీ సమాధానమే ఇది.
అసలు ఇండెక్స్ ఎక్కడికి మూవ్ అవుతుంది, ఎక్కడ ఆగుతుంది, ఎక్కడ రివర్స్ అవుతుంది, అసలు జీరోతో సహా మీకు తెలిస్తే మీరు ఆ మూమెంట్ని మీరు ఎంత ఫాస్ట్గా క్యాప్చర్ చేయగలుగుతారో ఏమండి, మీరు అంత విన్నింగ్ రేట్లో ఉంటారు. మనం ఆడేది చాలా డేంజరస్ గేమ్. ఈ డేంజరస్ గేమ్లో చక్కగా మనం మంచి ఆయుధంతో మనం విన్నింగ్ రేట్ అనేది పెంచుకోవచ్చు. పోతే వాళ్ళు జరిగిన మార్కెట్ గురించి చెప్తున్నాను. చాలామంది అనుకుంటారు, ఏంటి ఈ మార్కెట్, ఈ స్క్రీన్ ఏంటి, ఈ గీతలు ఏంటి, పిచ్చి పిచ్చి గీతలు, ఈ ఇండికేటర్ ఏంటి, లోకం ఏంటి, అసలు మార్కెట్ ఇదంతా కన్ఫ్యూజ్గా ఉంది అని చెప్పి అనుకుంటారు. కానీ వాళ్ళకి తెలియనిదల్లా ఈ లైన్స్ ఏంటి అన్నది విలువ తెలియదు అనమాట వాళ్ళకి. చార్ట్ అంతా కన్ఫ్యూజ్గా ఉంది అనుకునే వాళ్ళకి ఈ లైన్స్ ఏంటి, ఈ గీతలు ఏంటి, ఎర్ర గీతలు ఏంటి, పసుపు గీతలు ఏంటి అనుకుంటారు చూసారా, వాళ్ళకి ఇట్లా విలువ తెలియదు అనమాట. ఆప్షన్ బయింగ్లో ఈ గీతలే ఆయుధాలు. మనం ఎక్కడ ఎంటర్ అవ్వాలి, ఎక్కడి వరకు వెయిట్ చేయాలి, మార్కెట్ అసలు ఎక్కడికి వెళ్తుంది, ఏ రోజు మార్కెట్ ఎక్కడికి వెళ్తుందని అసలు ఎవరూ ప్రెడిక్ట్ చేయలేరు. మీరు చూడండి, కొన్ని వందల వీడియోలు యూట్యూబ్లో కొన్ని సంవత్సరాల నుంచి చాలామంది అనలిస్టులు, పెద్ద పెద్ద అనలిస్టులు అనలైజ్ చేస్తున్నారు, పెడుతున్నారు. కానీ మార్కెట్ ఇగోండి ఇక్కడ సపోర్ట్ ఉంది, ఎక్కడో 24,000, ఇప్పుడు మార్కెట్ 25,000 దగ్గర ఉంది. ఎక్కడో 23,000 దగ్గర సపోర్ట్ ఉంది, ఎక్కడో 24,000 దగ్గర సపోర్ట్ ఉంది, లేకపోతే ఒక 300 పాయింట్లు పైకి వెళ్తే అక్కడ రిజెక్ట్ అవుద్ది. ఎలా చెప్పగలరు? కానీ అసలు ఇవాళ ఇంట్రాడే మార్కెట్లో ఒక క్యాండిల్ ఎక్కడ ఆగుద్ది అని ఖచ్చితంగా పర్ఫెక్ట్గా ప్రతి ఒక్కరికి తెలియజేసే ఈ టూలే ఇది. ఓకేనండి, నేను చెప్పేది మీకు అర్థమవుతుందా? అలా తెలిసిన రోజు మీరు 100% ప్రాఫిట్లో ఉంటారు. ఒక ఆప్షన్ ఎక్కడికి వెళ్ళి ఆగుద్ది అది కూడా తెలిస్తే మీరు ఎంట్రీ పర్ఫెక్ట్గా తీసుకోగలరు. ఒకవేళ తీసుకున్న ఎంట్రీలో ఎంతసేపు వెయిట్ చేయొచ్చు అని కూడా క్లియర్గా మీకు తెలుస్తుంది. అలా తెలిసినప్పుడు ఆప్షన్ బయింగ్లో మనం అమౌంట్ సంపాదించుకోగలం 100%. ఏమండి, కాకపోతే దీన్ని మీరు చాలా ఫాస్ట్గా ఉండాలి. ఎంట్రీ ఎగ్జిట్స్ దాని మీద మీరు ప్రాక్టీస్ చేయండి. మీకు ఏ ప్లాట్ఫామ్లో మీరు స్టాప్ లాస్ పెట్టుకోవడానికి స్పీడ్గా ఉంది, ఏ ప్లాట్ఫామ్లో స్టాప్ లాస్ ట్రయల్ చేసుకుంటే ఈజీగా ఉంది, మీరు దేనికి అలవాటు పడగలరు అది చూసుకోండి ముందు. మీకు ఎంట్రీ ఎగ్జిస్ట్ వస్తున్నాయి ఇందులో ఓకే, కానీ మీరు ఆ ఎంట్రీని క్యాప్చర్ చేయడానికి స్పీడ్గా ఎంట్రీ అవ్వాలి. టార్గెట్ వచ్చినప్పుడు విత్ ఇన్ సెకండ్స్లో, మిల్లీ సెకండ్స్లో మీరు ఎగ్జిట్ అవ్వాలి. అది ప్రాక్టీస్ అయితే మీరు ఆప్షన్ బయింగ్లో మీరు పెట్టుకున్న 15,000 కానివ్వండి, 20,000 కానివ్వండి, దాంతోనే మనం అద్భుతాలు చేయొచ్చు.
చాలామంది ఇది చెప్పరు, ఎక్కడ ఈ సబ్జెక్ట్ లేదు, 100% ఎవరు చెప్పినా ఆప్షన్ బయింగ్ అనేవాడు డబ్బులు సంపాదించలేరు అనే చెప్తారు. ఏమంటే ఆప్షన్ సెల్లింగ్లోకి వెళ్ళండి అంటారు. ఆప్షన్ సెల్లింగ్ చేయాలంటే లక్షల్లో కావాలి. ఏమండి ఆ లక్షలు ఉంటే మనకి ఈ బాధలు ఎందుకండి? ఎవరైనా ఎంతో కొంత సంపాదించుకోవాలని పాపం ప్రతి మధ్య తరగతి వాళ్ళు, మిడిల్ క్లాస్ ట్రేడర్స్, అసలు డబ్బులు పోగొట్టుకునేదే మిడిల్ క్లాస్ ట్రేడర్స్. ఎక్కువ మొత్తంలో డబ్బు పెట్టేది కూడా మిడిల్ క్లాస్ వాళ్ళే. ఎందుకంటే వాళ్ళే ఎక్కువ మంది డబ్బు పెడతారు, వాళ్ళే ఎక్కువ డబ్బులు పోగొట్టుకుంటారు కూడా. ఇప్పుడు ట్రేడింగ్ ఇన్ని ఇన్ని లక్షలు జరుగుతుంది ట్రేడ్ అంటే అది ఈ రిటైల్ ట్రేడర్సే ఎక్కువ. వీళ్ళు నష్టపోవడం వల్లే బిగ్ ప్లేయర్స్కి డబ్బులు వస్తున్నాయి. ఏమండి, అదే ఈ రిటైల్ ట్రేడర్ సంపాదించడం మొదలు పెడితే అది వేరే లెవెల్లో ఉంటుంది. కానీ దానికోసం ఎవ్వరూ చెప్పరు. ఒకటే సబ్జెక్టు ఇవాళ నేను మా గ్రూప్లో ఫోటో షేర్ చేశాను. ఎనీ ఇండెక్స్, ఏ ఇండెక్స్ అయినా ఎక్కడ ఆగుద్ది అక్కడ వరకు వెళ్తుంది. క్లియర్గా పిన్ టు పిన్ 0 to 0తో సహా నేను ఫొటోస్తో సహా నేను పెట్టాను. ఇప్పుడు మీకు నేను Nifty 50 చూపిస్తున్నాను. Nifty 50లో మార్కెట్ ఇవాళ ఏం జరిగింది అన్నది చూడండి. మార్కెట్ ఏ కరెక్ట్గా మార్కెట్ రివర్స్ అయింది, ఎక్కడికి వచ్చి పడుతుంది మార్కెట్ ట్రెండ్. ముందు రోజు సెల్ ఈ ట్రెండ్ ఎక్కడి వరకు పడుతుంది చూడండి. ఎగ్జాక్ట్ ప్రైజ్ ఇది. ఈ ప్రైస్ దగ్గర సస్టైన్ అయింది. ఈ ప్రైస్ సస్టైన్ అయ్యి మనకి కిందకు వస్తుందంటే ఎక్కడి వరకు వస్తుంది చూడండి. ఫస్ట్ టార్గెట్, సెకండ్ టార్గెట్ చూసారా? ఇందులో మీరు ఆప్షన్లో మీరు ఇక్కడి నుంచి ఎక్కడో ఎంటర్ అయినా ఇండెక్స్ ఎక్కడి నుంచి ఈ ప్రైస్ కాడ నుంచి మీకు ఈ ప్రైస్ వరకు మూవ్ అవుతుందంటే మీరు ఈజీగా ఆప్షన్లో ఒక 20 పాయింట్లు పట్టుకోగలరు కదా. అంటే ఈ ఫ్లోలో మీరు ఎంటర్ అయితే పిఈ ట్రేడ్లో మీరు ప్రాఫిట్లోనే ఉంటారు. ఇక్కడి నుంచి ఇక్కడికి ఎక్కడ ఎంటర్ అయినా ఈ మధ్యలో మీరు ఈజీగా 10 పాయింట్లు పట్టుకోగలరు. మీకు మార్కెట్ ఎక్కడికి వచ్చింది చూడండి. ఈ ప్రైస్ దగ్గరే సస్టైన్ అయింది, పై ప్రైస్ బ్రేక్ అవ్వలేకపోయింది, కిందకే క్లోజ్ అయింది క్యాండిల్. తర్వాత ప్రైస్ ఇదే. అంటే మీరు ఆప్షన్లో మీకు బై వచ్చేస్తుంది, ఆప్షన్లో టార్గెట్ వచ్చేస్తుంది. మళ్ళీ ఇది బ్రేక్ అయితే ఇది ఏమండి కరెక్ట్గా ఇక్కడికి వచ్చిన తర్వాతే మీ ట్రేడ్ ఇక్కడ ఎగ్జిట్ ఎప్పుడైతే టార్గెట్ వచ్చిందో, టార్గెట్ వచ్చిన తర్వాత ఇది బ్రేక్ అయిన తర్వాత ఎంట్రీ పెట్టుకుంటే మీ టార్గెట్ ఇదే కదా. మీరు ఎగ్జిట్ అయిపోయిన తర్వాత మార్కెట్ రివర్స్ అయితే మీకెందుకు? మన ప్రైస్ దగ్గరే రివర్స్ అయింది చూసారా? ఇక్కడ రివర్స్ అయింది, ఎక్కడికి వెళ్ళింది? మన ప్రైస్ దగ్గరికి వెళ్ళింది. ఈ ప్రైస్ దగ్గర రివర్స్ అయ్యి ఈ ప్రైస్ పైన క్యాండిల్ క్లోజ్ అయింది. నెక్స్ట్ ప్రైస్, ఈ నెక్స్ట్ ప్రైస్ దాటితే నెక్స్ట్ ప్రైస్. అంటే మీరు ముందు ట్రెండ్నే ఫాలో అవుతాం. ఏంటి కొన్ని రోజుల పాటు మనం ఓన్లీ ట్రెండే ఫాలో అవుతాం. మనం ఆరి తేరిపోయాం అన్న తర్వాత కూడా అప్పుడు రిస్క్ ట్రేడ్లు, ట్రెండ్కి రివర్స్ అంటే ఇటు పిఈ ట్రేడ్ తీసుకుంటాం, ఇటు సిఈ ట్రేడ్ కూడా ప్లాన్ చేసుకుంటాం.
ఓకేనండి. కానీ స్టార్టింగ్లో కొన్నాళ్ళ మటుకు ఓన్లీ ట్రెండ్, పిఈ ట్రెండే ఉంది. మార్కెట్ కనబడుతుంది కిందకి. ఓకే చూడండి, ఇది రివర్స్ అయింది. ఇక్కడే సపోర్ట్ తీసుకుని మార్కెట్ రివర్స్ అయ్యి మళ్ళీ ట్రెండ్ మారింది. చూడండి, ఈ ప్రైస్ మళ్ళీ క్లోజ్ అయితే ఇక్కడ రిజెక్ట్ అయితే ఈ ప్రైస్కి వచ్చేసింది. మళ్ళీ పైకి వెళ్ళి ఈ ప్రైస్నే సపోర్ట్ తీసుకుని చూడండి, ఇది ఎక్స్పైరీ రోజు కదా, స్పైకిలు చూడండి ఎలాగిచ్చాడు పైకి. ఈ స్పైకిలు చూస్తే గౌక్కనే మార్కెట్ పైకి వెళ్తుందేమో అనుకుంటారు, కానీ అసలు చూడండి మార్కెట్ మనకి క్లియర్గా ఇండికేషన్ ఇచ్చేస్తుంది మీరు ప్రైస్ కిందకి వెళ్ళిపోతున్నారు. ఈ ప్రైస్ దగ్గర రివర్స్ అయితే ఈ ప్రైస్, ఈ ప్రైస్ దగ్గర రివర్స్ అయితే ఈ ప్రైస్. మీరు ఈ ట్రెండ్లో ఉన్నంతసేపు మీరు లాస్లోకి అయితే రారు. ఈ ప్రైస్ బ్రేక్ అయిపోయింది, ఎక్కడికి వచ్చింది? ఇక్కడ సెల్ ఇచ్చింది. First target, second target. Market ఎక్కడ ఆగింది చూసారా? మార్కెట్ ఎక్కడ ఆగిందో చూసారా? ఇది మన ప్రైజ్, ఇది అడ్వాన్స్డ్ ప్రైజ్. ఓకేనండి, ఇది అడ్వాన్స్డ్ ప్రైజ్ అనమాట. అసలు ఇది బ్రేక్ అయితే మార్కెట్ ఎక్కడ ఆగుద్దో కూడా మనకు తెలుసు. ఇది బ్రేక్ అయిందంటే అంటే మీరు ఇంట్రాడేలో ఈరోజు మార్కెట్ ఎక్కడ సపోర్ట్ తీసుకుంటుంది, ప్రతి క్యాండిల్ కూడా మన దీని మీద నడవాలి. చూసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి ఏయో పిచ్చి గీతలు అనుకుంటారు. ఏంటంటే ఇన్ని గీతలు అంటే మా ఇదంతా కన్ఫ్యూజ్గా పెట్టుకున్నాడు చార్టు అంటే. కొంతమంది మేధావులు ఉంటారు, ఆ మేధావుల కోసం కాదండి ఇది. వాళ్ళు ఏంటంటే ఓన్లీ క్యాండిల్స్ చూసేసుకొని ప్యాటర్న్ చూసి ఆ ప్యాటర్న్స్ బట్టి ట్రేడ్లు చేస్తుంటారు ఓన్లీ మేధావులు వాళ్ళు. ఏమండి మరి ఆ మేధావులు వాళ్ళు ఓన్లీ కోర్సులతోనే ఆ కోర్సులు చెప్పి డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. ఏమండి నా కాన్సెప్ట్ అంత మేధావుల కోసం కాదండి. ఓన్లీ మిడిల్ క్లాస్ ఎవరైతే 20,000 30,000 పెట్టుకొని నష్టపోతున్నారో వాళ్ళకు ఉపయోగపడేలాగా నా సబ్జెక్ట్ అంతే. నాది సింపుల్ సబ్జెక్టు. ఏమంటే మాకంత రాకెట్ సైన్స్లో మాకు అవసరం లేదు. ఈజీగా ట్రేడ్ పెట్టామా, ఎంట్రీ తీసుకున్నామా, స్టాప్ లాస్ ఎక్కడ, టార్గెట్ ఎక్కడ, ఒక 10 పాయింట్లు బుక్ చేసామా, ఒక 20 పాయింట్లు బుక్ చేసామా, అంతే. డైలీ డైలీ మేము 1000 1500 సంపాదించుకున్నామా లేదా మేము పెట్టుకున్న 25,000కి అనేవాళ్ళకే ఈ సబ్జెక్ట్. ఓకేనండి, పెద్ద పెద్ద మేధావుల కోసం అయితే కాదు. ఏమంటే మార్కెట్ మనకి ఎక్కడ ఆగుద్ది, ఎక్కడ సపోర్ట్ తీసుకుంటుంది, రివర్స్ అయితే ఏ ప్రైస్ బ్రేక్ అయితే ఎక్కడికి వెళ్తుంది. ఇది ఇండెక్స్ ప్రైస్ అండి. ఎగ్జాక్ట్గా మార్కెట్ ఇది బ్రేక్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చి కరెక్ట్గా మన టైంకి క్యాండిల్ ఇక్కడే క్లోజ్ అయింది చూడండి. ఇది ఎగ్జాక్ట్ ప్రైస్ అనమాట. ఇది అసలు మీరు ఇది ఇండెక్స్లో 5 minutes chart అండి. ఇండెక్స్ 5 minutes chart. మీకు ఆప్షన్ కూడా చూపిస్తా, పిఈ చార్ట్ మీకు ఆప్షన్ కూడా పిఈ చార్ట్ చూపిస్తాను, చూద్దరు కానీ ఒక్క నిమిషం.
ఆప్షన్ పిఈ చార్ట్ ఒకసారి నెట్ స్లోగా ఉంది చూడండి. ఇండెక్స్ ఎంత పర్ఫెక్ట్గా మన ప్రైజెస్ అనేది మీకు ఎలా రెస్పెక్ట్ చేసిందో 0 to 0 అనమాట కరెక్ట్గా. అలాగే ఆప్షన్స్లో కూడా ప్రైజెస్ ఎగ్జాక్ట్గా ప్రైజెస్ అనేవి వచ్చేస్తాయి మీకు. ఇప్పుడు నేను పిఈ ఆప్షన్ చూపిస్తాను, ఒక్క నిమిషం. నెట్ స్లోగా ఉందండి. ఇదిగోండి ఆప్షన్ చార్ట్, ఇది 25,200 PE option chart. PE option మనకి చూడండి ఎగ్జాక్ట్గా మనకి ఇక్కడే మారింది గ్రీన్లోకి, ఇక్కడే బై ఇచ్చింది. ఈ ప్రైజ్ ఎప్పుడైతే బ్రేక్ అయిందో చూడండి ఎగ్జాక్ట్గా ఆప్షన్ కూడా ఈ ప్రైజ్నే టచ్ చేసి టార్గెట్. అంటే ఆప్షన్ ఇండెక్స్ ఎక్కడ ఆగుద్ది, ఆప్షన్ ఎక్కడ ఆగుద్ది, మనం ఎక్కడ ఎంట్రీ పెట్టుకోవాలి అని క్లియర్గా మీకు చక్కగా తెలిసిపోదు అనమాట. పిఈ ఆప్షన్లో మీరు ఇక్కడ ఎక్కడైనా ట్రేడ్ తీసుకోగలిగితే, లేదా ఇక్కడ బై వచ్చింది ఎంట్రీ పెట్టారు, మీ స్టాప్ లాస్ ఇది గ్రీన్లో మారి టార్గెట్ చూడండి ఎంత వెళ్ళింది కరెక్ట్గా ఎక్కడికి వెళ్తుంది ఆప్షన్. ఇక్కడ టచ్ అయిందంటే ఫస్ట్ టార్గెట్ చూడండి, first target, second target, third target. ఈ టార్గెట్ హిట్ అయిందంటే మీరు ఎగ్జిట్ అయిపోవచ్చు ఈజీగా. మళ్ళీ కరెక్ట్గా ఆప్షన్ కూడా చూడండి ఎక్కడ వేసి ఇక్కడికి వెళ్ళింది. ఆప్షన్ రిజెక్ట్ అయిపోయింది. రిజెక్ట్ అయిపోయిన ఆప్షన్ ఎక్కడికి వచ్చిందో చూడండి, మన ప్రైస్ దగ్గరికి రావాలి. ఆప్షన్లో కూడా ఆప్షన్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది ఏంటి అన్నీ క్లియర్గా చూడండి. మళ్ళీ మీకు పిఈ ఆప్షను కరెక్ట్గా ఎక్కడి నుంచే మళ్ళీ చూడండి ఎక్కడ ఎగ్జాక్ట్గా ప్రైజెస్ ఎలా టచ్ చేసిందో. లాస్ట్లో పిఈ బ్లాస్ట్ ఎక్కడి నుంచి అయింది బ్లాస్ట్ చూడండి. అసలు మీకు ఆప్షను మన ప్రైజెస్ ఏంటన్నది చూడండి కరెక్ట్గా ఈ ప్రైస్ దగ్గర ఎలా సస్టైన్ అయ్యి ఇక్కడ బై ఇచ్చింది మారింది, క్యాండిల్ ఈ ప్రైజ్ పైన క్లోజ్ అయింది. ఎక్కడైనా తిరిగి చూసిందా మార్కెట్? అంటే మీరు ఈ ట్రేడ్ 0 to hero trade మీరు క్యాప్చర్ చేయగలరు. ఇక్కడ నుంచి మార్కెట్ పిఈ ఆప్షన్లో ఉంది. పిఈ ఆప్షన్ మీరు ఇండెక్స్ పెట్టి చూసుకుంటే చూడండి, ఇండెక్స్ ఇక్కడ సెల్ ఇచ్చింది ఈ ప్రైజ్ కాడి ఈ ప్రైజ్కి వచ్చేస్తుంది. అంటే ఎంత స్పేస్ ఉంది చూడండి. ఈ స్పేస్ ఉన్నప్పుడు ఆ మార్కెట్ పిఈ డైరెక్షన్లో వెళ్తుంది. ఇది చూడండి ఎగ్జాక్ట్గా బై ఇచ్చింది ఇక్కడే, ఇది ఎక్కడ ఈ ప్రైస్ దగ్గర సస్టైన్ అయింది, ఇక్కడ బై ఇచ్చింది చూడండి ఎంత ఎగ్జాక్ట్గా మార్కెట్ బ్లాస్ట్ అయిందో పిఈ బ్లాస్ట్. ఇలాంటి ట్రేడ్లు క్యాప్చర్ చేయగలిగినప్పుడే చూడండి ఎక్కడి నుంచి ఇది మళ్ళీ బై ఇచ్చింది, మళ్ళీ ఇక్కడ బై ఇచ్చింది ఈ ప్రైజ్, దాని నెక్స్ట్ ప్రైజ్ విక్కు చూడండి ఎక్కడ టచ్ చేసిందో మన ప్రైజే చూడండి మార్కెట్. ఇంకా ఆప్షన్ ఈ ప్రైజ్తో లాస్ట్ ఆగిపోయింది. ఇంకా మళ్ళీ రివర్స్ అయింది. ఎక్కడ ఆగింది చూడండి క్యాండిల్, మన ప్రైజే. అంటే ప్రతి క్యాండిల్, ఇది ఆప్షన్ 1 మినిట్ టైం ఫ్రేమ్ అండి. 1 మినిట్ టైం ఫ్రేమ్లో కూడా ఒక క్యాండిల్ ఎక్కడ ఆగుతుంది అన్నది కూడా మనకి తెలిసిపోద్దండి. అంత ఎగ్జాక్ట్గా చూడండి. అసలు మీకు ఇక్కడ బై ఇచ్చింది, మీరు బై ఇచ్చినప్పుడు ఎంట్రీ పెట్టి 10 పాయింట్లు 10 పాయింట్లు తీసుకోగలిగినా సరే మీరు డైలీ ప్రాఫిట్లోనే 20-30 పాయింట్లు క్యాప్చర్ చేసుకుంటారండి. డైలీ ఒక 20 పాయింట్లు క్యాప్చర్ చేయగలిగితే మీరు ఒక లాట్ మీద 1500, 2 లాట్ల మీద 3000 రూపాయలు. ఏమనండి, ఒక లాట్ మీద డైలీ మీరు 1000 రూపాయలు తీయడం ప్రాక్టీస్ చేయగలిగితే, అదే 10 లాట్ల మీద 10 పాయింట్లు పట్టుకోగలిగితే మీరు రోజుకి 10,000 రూపాయలు సంపాదించగలరు. ఆప్షన్ బయింగ్. ఆప్షన్ బయింగ్లో మార్కెట్ అంతా వదిలేయండి, మనకు చక్కగా బై ఇచ్చినప్పుడు ఒక్క 10 పాయింట్లు పట్టుకోవడం, డైలీ 10 పాయింట్లు పట్టుకోగలడం ప్రాక్టీస్ చేస్తే ఆప్షన్ బయింగ్లో మనం ఎందుకు లాస్ అవుతాం? మార్కెట్ 100 పాయింట్లు మూవ్ అవనివ్వండి, 150 పాయింట్లు మూవ్ అవనివ్వండి, లేదా ఒక 50 పాయింట్లు మూవ్ అవనివ్వండి, మీరు డైలీ 10 పాయింట్లు పట్టుకోగలడం ప్రాక్టీస్ అయితే ఒక లాట్ మీద, అది మీకు ఎంత కాన్ఫిడెన్స్ పెంచుద్దంటే అదే మీకు కోట్ల రూపాయలు సంపాదించి పెట్టే కాన్ఫిడెన్స్ మీకు పెరుగుద్ది. అర్థమవుతుందా నేను చెప్పేది? ఎగతాళి చేసేవాళ్ళని, ఇది అవ్వదు, మీ వల్ల అవ్వదు, మీకు చేత కాదు, దీన్ని సంపాదించలేరు అన్న మాటలన్నీ వినొద్దు. మీ మీద మీరు కాన్ఫిడెన్స్ పెంచుకోండి. మనం ఎందుకు చేయలేం అంతే. ఏమండి, మనం ఎందుకు చేయలేం? 10 మంది ఏదన్నా అది కాదంటే 11వ అది కాదేమోలే అని వదిలేస్తాడు. కానీ ఎందుకు కాదు మనం ప్రయత్నించి చూద్దాం అని ఆలోచిస్తే కంపల్సరీ వాడు ఆ 100 మందికి గుర్తుండిపోయేలాగా ఉంటాడు మనిషి. అలా ఎదుగుతాడు ఆ మనిషి. అలా ఆలోచించినప్పుడే మనం అలా ఆలోచించే వారిలో మనం ఉందాం. ఏమండి, ఆప్షన్ చక్కగా మనకి ఆప్షన్ ఎక్కడ పెరుగుతుంది మనకి ఎంత ఈజీగా మనకి తెలుస్తుంది. ఇక్కడ బై ఇచ్చినప్పుడు మీ ఎంట్రీ, మీ స్టాప్ లాస్ ఇక్కడే మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. 0 to hero అంటారు కదా, ఇది ఎవడో చెప్తుందో మనకెందుకు, మన కళ్ళ ముందు మనకు చెప్తుంది. ఇగో ఇండెక్స్ ఇక్కడ రివర్స్ అయింది, ఇగోండి ఇక్కడ రివర్స్ అయింది, ఇక్కడ సెల్ ఇచ్చింది, ఈ ప్రైస్ కింద క్యాండిల్ క్లోజ్ అయింది, ఈ ప్రైస్కి వస్తుంది, ఈ ప్రైస్ బ్రేక్ అయితే ఈ ప్రైస్కి వస్తుంది, మీకు తెలుస్తుందిగా. దీనికోసం ఎవడో మేధావి మనకు చెప్పాలా? మీరే మేధావులు, నేర్చుకుంటే మీ అంతటోడు లేడు. అర్థమవుతుందండి? ఇది నేర్చుకుంటే సింపుల్గా ఒకటే కదా, ఒకటే మనకు 100 వద్దు, 1000 స్ట్రాటజీలు వద్దు, 100 స్ట్రాటజీలు వద్దు, మార్కెట్ అనాలిసిస్లు వద్దు, బయట ఏమైపోతుందో న్యూస్లు మనకు అవసరం లేదు.
మార్కెట్ ఈరోజు మన కళ్ళ ముందు మనకేం చెప్తుంది, కిందకు పడతానంటుందా పైకి వెళ్తానంటుందా, అంతే. అది చూసుకొని మార్కెట్ ఒకవేళ మార్కెట్ని మ్యానిపులేట్ చేశారు, మార్కెట్ని కాసేపు పడేశారు, పుట్టు తీసుకుందాం, కాసేపు పైకి తీసుకెళ్ళారు, కాల్ తీసుకుందాం. అంటే బిగ్ ప్లేయర్స్ ఆడే గేమ్లో వాళ్ళతో పాటు మనం పార్టిసిపేట్ చేస్తాం. ఇందులో ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే నేను చెప్తున్నానండి, బిగ్ ప్లేయర్స్ ఏం చేస్తారంటే వాళ్ళు పెద్ద మొత్తంలో ట్రేడ్ తీసుకునేటప్పుడు ఎవడెవడు ఎక్కడ స్టాప్ లాస్లు పెట్టారో వాళ్ళకి తెలుస్తుంది. కానీ మన ఎంట్రీ అన్నీ విత్ ఇన్ సెకండ్స్లో ఉంటాయి, మన స్టాప్ లాస్లు చిన్నవి ఉంటాయి. ఏమండి, ఇందులో మనల్ని పట్టుకోవడం అనేది జరగని పని. ఈజీగా మనం పెట్టిన స్టాప్ లాస్ పెట్టామంటే స్టాప్ లాస్ కొట్టదు. ఇదిగోండి ఇక్కడ బై ఇచ్చింది, ఇది మారింది, ఇదే మన స్టాప్ లాస్. ఏమండి, ఇదే మన స్టాప్ లాస్ కనబడుతుందా? ఈ ప్రైజే మన స్టాప్ లాస్. మన ఎంట్రీ ఇక్కడ ఏమండి 27 రూపాయలు మన ఎంట్రీ. చూడండి ఎంత తక్కువ ప్రైస్, 27 రూపాయలు మన ఎంట్రీ, స్టాప్ లాస్ 20 రూపాయలు, 7 పాయింట్లు మన స్టాప్ లాస్. కానీ టార్గెట్ చూడండి అంత ఎగ్జాక్ట్గా వెళ్ళిందో. ఇదే 0 to hero 70 రూపాయలకి వెళ్ళింది, 70 రూపాయలకి. అంటే మీకు ఇండెక్స్ ఎక్కడి నుంచి ఇక్కడికి పడుతుంది అన్నప్పుడు మీరు ఆప్షన్లో చక్కగా ఇది ర్యాలీ చేయగలరు. మీరు ఇక్కడే ఎగ్జిట్ అయిపోతారు, ఈ టార్గెట్ దగ్గర అయిపోవచ్చు. లేదు మార్కెట్ ఇక్కడ సస్టైన్ అయింది, మళ్ళీ ఈ ప్రైస్ దగ్గర ఎగ్జిట్ అవుతారా, అవ్వచ్చు. లేదు ఈ ప్రైస్ బ్రేక్ అయింది, ఈ ప్రైస్ ఇదే ఈ ప్రైస్ చూడండి, ఈ ప్రైస్ బ్రేక్ అయింది, ఈ ప్రైస్. అంటే మార్కెట్ ఇప్పుడు ఇలా వెళ్తుంది, ఇది ఎక్కడి వరకు వెళ్ళి రివర్స్ అవుద్దో మీకు తెలిస్తే బాగుంటుంది కదా. కరెక్ట్గా ఇక్కడ ఈ టార్గెట్ రాగానే మీరు ఎగ్జిట్ అయిపోయారు, ఇది రివర్స్ అయింది. మళ్ళీ ఇక్కడే సపోర్ట్, మళ్ళీ వెళ్ళి మన ప్రైస్కి వెళ్ళింది, ఇక్కడే సస్టైన్ అయ్యి పిఏ ఆప్షన్ ఆగింది ఈ ప్రైస్ దగ్గరే. చూడండి ఎంత ఎగ్జాక్ట్ ప్రైస్. మార్కెట్ ఎక్కడ ఆగుద్ది, ఆప్షన్ ప్రైస్ 1 మినిట్ క్యాండిల్తో సహా మనకి కాదు మీకు కూడా తెలిసిపోద్ది. ఏమండి దీనికోసం రేపటి మార్కెట్ ఏం జరగబోతుంది, అమెరికాలో ట్రంప్ ఏం చేశాడు, ఏంటి మన మోడీ గారు ఏం చేశారు, మన చంద్రబాబు నాయుడికి మార్కెట్ సంబంధం లేదనుకోండి, మన ఇండియన్ మార్కెట్స్ ఏంటి, గ్లోబల్ మార్కెట్స్ ఎలా రియాక్ట్ అయ్యాయి, రాత్రి 1 గంట మార్కెట్ ఏమైంది, ఇవన్నీ మనకు అనవసరం అండి. అసలు మన మార్కెట్ ఏంటి, ఇది వదిలేసి అసలు ఇండియన్ మార్కెటే వేస్ట్ అని చెప్పి ఇంటర్నేషనల్ మార్కెట్ దేకుదామని చెప్పి బిట్ కాయిన్లోకి పోయారు అందరూ. ఏమండి అసలు ఇందులో అసలు మనం మన దాంట్లో మన ముందు ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు.
అసలు ముందు మన దాంట్లో విజయం సాధించి పక్క దాంట్లోకి వెళ్ళాలి. ఏమండి, అసలు అందులో మొత్తం అసలు అందులో ఉంది మొత్తం రిస్క్ అంతా, అది తెలీదు, వెళ్ళిపోతారు అంతే అందులోకి. జనాలు ఏది చెప్తే అది, పక్కన అదేదో చెప్తున్నాడంటే అది నిజమా కాదా అని ఏముండదు. బిట్ కాయిన్ మన దగ్గర 5,000 ఉన్నా చేయొచ్చు, 10,000 ఉన్నా చేయొచ్చు. ఆడు లెవరేజ్ 100% ఇస్తున్నాడు, 200% లెవరేజ్ ఇస్తున్నాడు అంటే ఆ లెవరేజ్లు తీసుకుంటే ఉత్తుత్తినే స్టాప్ లాస్లు పెట్టి మీ డబ్బులు పోతాయి, ఉత్తినే మీ అకౌంట్లు ఖాళీ అయిపోతాయి. బిట్ కాయిన్లో డబ్బులు సంపాదించడం అంత ఈజీ కాదండి, దానికి కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి. కానీ ముందు మనం ఎంట గెలిచి తర్వాత రచ్చ గెలుద్దాం. ముందు మన ఇండియన్ మార్కెట్స్ని దిగుదాం. ఇండియన్ మార్కెట్స్లో మనం విన్ అయిన తర్వాత అప్పుడు నెక్స్ట్ సంగతి ఏంటో చూడొచ్చు. అంతేగాని ఆలయాల మాటలు నమ్మేసి బిట్ కాయిన్లని అయ్యి అన్నీ పరుగులు తీయొద్దు. ఏమంటే ఎక్స్నెస్, మీరు ఇంటర్నేషనల్ మార్కెట్ చేయాలంటే ఇప్పుడు ఎక్స్నెస్ అంటారు. ఎక్స్నెస్లోకి వెళ్తేనేమో అందులో మీ డబ్బులు వేసిన తర్వాత మీ డబ్బులు మీరు విత్డ్రా పెట్టుకుంటా కూడా ఇబ్బందులు పడాలి. ఏమంటే రేపు పొద్దున్న ఇన్కమ్ ట్యాక్స్ వాడు మీకు నోటీసులు పంపించేస్తాడు. గట్టిగా 1,00,000 రూపాయలు అందులో డిపాజిట్ చేశారా మీకు ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు పంపుతాడు. పోనీ ఎలా కాదు, మన ఇండియన్కి సంబంధించిన డెల్టా ఎక్స్చేంజ్లో చేద్దామంటే అక్కడ ఉన్న ట్యాక్సులు కట్టుకోవడమే సరిపోద్ది, మీకు ప్రాఫిట్స్ రావడం దేవుడు ఎరుగు. ఇవన్నీ జరిగే పనులు కాదు. మీరు డబ్బులు సంపాదించుకోవాలనుకుంటే మన ఇండియన్ మార్కెట్లోనే. ఇది చేతకాక, ఇది తెలియక ఏంటంటే వాళ్ళకి ఏదో రకంగా డబ్బులు జనాల దగ్గర డబ్బులు దోచేయాలని ఏదో ఒక ఆల్టర్నేటివ్ చూపిస్తారు. ఇక్కడ ఏమన్నా చెప్పారనుకోండి, ఎవడన్నా తీసుకెళ్ళి SEBI కంప్లైంట్ ఇస్తే వీడు చెప్పేది తప్పు, వీడి వల్ల ఎవడన్నా లాస్ పోయారంటే ఇబ్బంది కదా. అందుకని ఈ దేకరు వీటి వల్ల అవదు, ఇండియన్ మార్కెట్స్ అలా అనవసరం, వాటిలో మూలేదు, SEBI రూల్స్ కొత్త రూల్స్ పెట్టేసింది అంటారు. కానీ ఏమీ లేని చోటే మనం చేయగలిగితేనే మన గొప్పతనం. అది నేనైనా మీరైనా ఎవరైనా సరే చక్కగా మనం ప్రాఫిట్స్ ఎర్న్ చేయడానికి తక్కువ స్టాప్ లాస్తో టార్గెట్స్తో మనం సంపాదించుకోవడానికి ఒక మిడిల్ క్లాసు మధ్య తరగతి ట్రేడింగ్ చేసే ప్రతి ఒక్కరికి ఏంటి, ఎవరైనా సరే ట్రేడింగ్ అలవాటు పడితే మానలేరు. వాళ్ళ నష్టాలు తగ్గించుకోవడానికి కనీసం డబ్బులు సంపాదించకపోయినా క్యాపిటల్ లాస్ అవ్వకుండా మీ నాలెడ్జ్ పెంచుకోవడానికి ఇది 100% ఉపయోగపడుతుంది. నేనైతే SEBI రిజిస్టర్ కాదు, ఓన్లీ educational purpose. ప్రాక్టీస్ చేయండి, సంపాదించుకోండి, నేర్చుకోండి, సంపాదించుకోండి. చక్కగా తక్కువ తక్కువ 1 లాట్తో డైలీ చేసుకున్నా సరే మీరు ప్రాఫిటబుల్గానే ఉంటారు. ఈ విషయం ఏంటంటే నా ఈ సెటప్ చూసిన వాళ్ళకి అర్థమవుద్ది, ఆల్రెడీ ట్రయల్ చూసిన వాళ్ళకి అర్థమవుద్ది. నేను ఎగ్జాంపుల్ ఫ్రీగా నేను ఇచ్చిన లెవెల్స్ అబ్జర్వ్ చేసిన వాళ్ళకైనా తెలుస్తుంది. ఇందులో తెలియడానికి పెద్ద రాకెట్ సైన్స్ ఏం లేదండి. ఒక ప్రైజ్ బ్రేక్ అయితే ఒక ప్రైజ్ ఎక్కడికి వెళ్తుందని తెలియగలిగితే చాలు. ఆప్షన్ పెరిగితే కదా. ఇక్కడ చూడండి, 27 రూపాయల దగ్గర ఉన్న ఆప్షన్ ఎక్కడికి వెళ్ళింది చూడండి, ఎక్కడికి వెళ్ళింది? 90 రూపాయల దగ్గరికి వెళ్ళింది. అంటే 30 రూపాయలతో 90 రూపాయలు అంటే ఎన్ని రెట్లు అయిందండి? 3 రెట్లు అయింది. మీ స్టాప్ లాస్ ఎంత? 7 పాయింట్లు. మీకు వచ్చింది ఎంత అంటే పోతే 7 పాయింట్లు, వస్తే ఎంత? మీకు ఇక్కడే చెప్పింది కదా, బై ఇచ్చి మారింది, ఇక్కడ ప్రైస్ వెళ్తుందని చెప్పింది, ఇండెక్స్లో చెప్పింది, సెల్ ఇచ్చింది, ఆప్షన్లో చెప్పింది. మీరు ట్రేడ్ తీసుకోవడమే కదా. మీరు రిస్క్ చేసింది ఎంత? 7 పాయింట్లు. అంటే ఒక లాట్ మీద మీరు 7 పాయింట్లు స్టాప్ లాస్ పెడితే మీకు పోయేదంత 600, 650 రూపాయలు మీ స్టాప్ లాస్. కానీ మీకు టార్గెట్ వస్తే ఎన్ని పాయింట్లు వచ్చింది చూడండి, 90 పాయింట్లు. మీరు ఎంట్రీ పెట్టిన కాడి నుంచి మీకు ఎన్ని పాయింట్లు వచ్చింది చూడండి, 90 రూపాయలకి వెళ్ళింది. మరి 30 రూపాయల దగ్గర కొన్నది 90 రూపాయలకి వెళ్ళిందంటే 60 పాయింట్లు వచ్చిందండి. 60 పాయింట్లు. మీ 60 పాయింట్లు క్యాప్చర్ చేయక్కర్లేదు, మీరు కనీసం ఇందులో 30 పాయింట్లు క్యాప్చర్ చేయగలరా? చేయగలరు కదా. అప్పుడు ఏమవుద్ది? ఒక లాట్ మీద 30 పాయింట్లు అంటే 2000 రూపాయలు, 2000 చిల్లర చాలు కదా. ఇలా ప్రతిరోజు మీరు 1000, 2000 రూపాయలు మీరు ఒక లాట్తో సంపాదించడం ప్రాక్టీస్ చేస్తే మీరు 10 లాట్లు పెట్టుకోగలిగితే చాలు. 10 లాట్ల మీద మీరు 10 లాట్లు ట్రేడ్ చేయగలిగితే అప్పుడు మీకు ఎంత వస్తుంది? డైలీ 10-15 వేలు వస్తుంది. ఇంకెంతకు మించిన ఆదాయం మీకు ఎందులోనే ఉండదు. కాన్ఫిడెంట్గా మీ క్యాపిటల్ని చాలా తొందరలోనే డబల్ చేసుకుంటారు. మీ కాన్ఫిడెన్స్ వచ్చే వరకు ఒక లాట్తో చేయండి, ప్రాక్టీస్ చేయండి. ఒకటే కదా, 100 స్ట్రాటజీలు, ఒకటే సబ్జెక్టు, ఒకటే కాన్సెప్ట్. ఇండెక్స్ ఎక్కడి నుంచి అక్కడ మూవ్ అవుతుంది, ఇండెక్స్ ఏ డైరెక్షన్లో ఉంది, మనం ఏ డైరెక్షన్లో ట్రేడ్ తీసుకుంటున్నాం, అంతే. ఓకేనండి, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో చివరి వరకు విన్నందుకు మీ అందరికీ నా కృతజ్ఞతలు. నేను మీ ట్రెజర్ హంటర్, గుర్తుపెట్టుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని అయితే నేను చెప్పను. మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే, ఇందులో సబ్జెక్ట్ ఉందని మీరు నమ్మితే, ఇందులో విషయం ఉందని మీరు నమ్మితే, ఇంకా నా వీడియోలు మీకు నేను వీడియో పెట్టిన వెంటనే మీకు రావాలనుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అది మీ సొంత నిర్ణయం మీద. ఓకేనండి, thank you very.